అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్ట్ హస్బెండ్ నలభై నాలుగవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. ఎందుకే ఏడుస్తున్నావని సుజాత కిచెన్లో నుండి వస్తూ అడిగితే, ఏమో అత్తయ్య గారు తెలియట్లేదు నాకు, ఆయన వెళ్తుంటే ఏదో బాధ అని అంటుంది. దీన్నే మొగుడి మీద ప్రేమ అంటారమ్మా కోడలి పిల్ల అని నవ్వుతుంది సుజాత. అను బుగ్గలు ఎర్రగా స్ట్రాబెర్రీలా మారితే బామ్మ అను తల నిమురుతూ ఆ విడాకులు వద్దని చెప్పవే అని అంటుంది బామ్మ. అను రెండు నిమిషాల మౌనం తర్వాత, ఆ మాట నాకు కాదు మీ మనవడికి చెప్పండి, నోటీసులు పంపింది నేను కాదు కదా అని అంటుంది నవ్వుతూ అను. అంటే అను నువ్వు అభిని క్షమించేశావా అని బామ్మ అంటుంది. గాయపరిచిన ఆయనే ప్రేమతో గాయం మాన్పుతున్నారు బామ్మగారు. నేనెంత విసిగించినా నన్ను అసలు కోపగించడం లేదు. నా కోసం ఇంతలా మారతారని నేను అసలు కల్లో కూడా అనుకోలేదు బామ్మగారు. ఆశపడటం తప్పేమో అనుకున్నా నేనే ఈరోజు ఆయన నాకు జీవితాంతం కావాలనిపిస్తోంది బామ్మగారు. ఆయన నాకు కావాలి బామ్మగారు. నా బిడ్డకు తండ్రిగా మాత్రమే కాదు నాకు భర్తగా కావాలని అను హార్ట్ఫుల్గా చెప్తుంది. ఒసేయ్ ఎంత మంచి మాట చెప్పావే, ఒసేయ్ లక్ష్మి వెళ్ళి స్వీట్స్ తీసుకొని రాపో అని అంటూ అను నుదుటిన ముద్దు పెట్టుకొని హత్తుకుంటుంది బామ్మ. ఇది చాలే నాకు, ఇంకేమీ అక్కర్లేదని బామ్మ హ్యాపీ టీయర్స్తో అంటుంది. ఇంతలో డ్యూటీ నుండి అప్పుడే వంశీ రావడంతో హాయ్ అను, how are you అని అభిమానంగా మాట్లాడిస్తాడు. హాయ్ వంశీ అని అను వంశీ మాటల్లో పడతారు. ఫ్లైట్ ఎక్కిన క్రిష్ అతనితో పాటు డైరెక్టర్, మూవీ క్రూ మెంబర్స్ కూడా జాయిన్ అయితే ఆ మూవీ ముందే ఓకే చేసింది కాబట్టి శాన్వి కూడా గెస్ట్ రోల్ చేసి ఉండటం వల్ల తను కూడా ఫ్లైట్లో ఉంటుంది. ఎంత అవాయిడ్ చేసినా శాన్వి పక్కనున్న డైరెక్టర్ రిక్వెస్ట్ చేసి పక్కన కూర్చుంటుంది. హెడ్ పాడ్స్ పెట్టుకొని కళ్ళు మూసుకున్న క్రిష్ని చేయి పట్టుకొని క్రిష్ అని అంటుంది. ఆమె చేయి పట్టుకోగానే చిరాగ్గా చేయి వెనక్కి తీసుకొని వాట్ అని అరుస్తాడు Krish. What's wrong with you? నువ్వెంత నన్ను దూరం పెడుతున్నా నీకోసం నేను వస్తున్నా. Still I love you Krish, please accept me అని ఏడుస్తూ అడుగుతుంది Shanvi. Shanvi, are you mad? Already I told you I love Anu, she my wife. ఎందుకు నిన్ను దిగజార్చుకునే పనులు చేస్తావు? Stay away from me. సిగ్గు లేకుండా నువ్వు నా వెనుక పడుతున్నా నిన్ను కొట్టి నా క్యారెక్టర్ని నేను తగ్గించుకోలేను ప్రభా అని అరవగానే బ్యాక్ సీట్లో కూర్చున్న ప్రభాకర్ ఎస్ సార్ అని లేస్తే సీట్స్ని ఎక్స్చేంజ్ చేసుకుంటాడు క్రిష్. బాధగా కోపంగా శాన్వి ముఖం మాడిపోతుంది. కేరళ చేరుకున్న క్రిష్ అండ్ వాళ్ళ బ్యాచ్ మీడియా అంతా కూడా అడిగిన ప్రశ్నలకు ఓపిగ్గా సమాధానాలు చెప్పి ఆ రోజు నైట్కి ముంబైకి చేరుకుంటారు. నెక్స్ట్ డే మార్నింగ్ ప్రెస్ మీట్తో పాటు మూవీ ప్రమోషన్స్ అండ్ రెండు ఫేమస్ షోస్ అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఆ రోజు రాత్రి ముందే బుక్ సూట్ రూమ్స్కి వెళ్ళి రెస్ట్ తీసుకొని టైం చూసి అను కోసం కాల్ చేస్తాడు క్రిష్. లేట్ నైట్ వల్ల పడుకున్నాను, కాల్ లిఫ్ట్ చేయకపోయేసరికి వంశీకి కాల్ చేస్తే చెప్పరా అని అంటాడు. ఎక్కడా అని క్రిష్ అడిగితే సార్ పెట్రోలింగ్కి వచ్చాను, ఏంటి మ్యాటర్ అని వంశీ అంటే జస్ట్ ఊరికే కాల్ చేశానని క్రిష్ అంటాడు.
చిన్నగా నవ్వి, don't worry Krish, Anu dinner చేసి పడుకుంది, నేను ఇప్పుడే ఇంటి దగ్గర నుండి డ్యూటీకి వచ్చానని అంటాడు వంశీ. ఓకే టేక్ కేర్ అని కాల్ కట్ చేస్తాడు క్రిష్. పెళ్ళామంటే పడని వీడైనా కాల్ చేసి మరీ క్షేమ సమాచారాలు కనుక్కుంటున్నాడు అనుకుని నవ్వుతాడు వంశీ. నెక్స్ట్ డే మార్నింగ్ నిద్రలేచిన అను ఫ్రెష్ అయ్యి శారీ కట్టుకుని వెళ్ళినప్పటి నుంచి ఒక కాల్ కూడా చేయలేదు. అంత బిజీగా ఉన్నారా? ఆయన చేయకపోతేనేమి నేనే చేస్తానని మొబైల్ని చేతిలోకి తీసుకున్న అనుకి క్రిష్ నుండి మిస్డ్ కాల్స్ కనిపించి మనసు తేలిక పడుతుంది. కాల్ బ్యాక్ చేస్తూ బాల్కనీలోకి వెళ్తుంది అను. ఆల్రెడీ ఫ్రెష్ అయ్యి కాఫీ తాగుతున్న క్రిష్ అను నుండి కాల్ చూసి అతని మార్నింగ్ మరింత బ్రైట్ అవుతుంది. హలో అభి గారు అని అను అంటే, అను లేచావా అని క్రిష్ అడుగుతాడు. హా గుడ్ మార్నింగ్ అభి గారు అని అను అంటే, గుడ్ మార్నింగ్ అను అని అంటూ చిరునవ్వుతో విష్ చేస్తాడు క్రిష్. ఏం చేస్తున్నారు? కాఫీ తాగుతున్నాను, బట్ నచ్చలేదు, నీ చేతి కాఫీ మిస్సింగ్. మొబైల్ గుండెల మీద పెట్టుకొని నవ్వి మళ్ళీ చెవిలో పెట్టుకొని మీరొచ్చాక ఇస్తానులేండని అను అంటుంది. కాఫీ ఒకటేనా, ఇంకేమి ఇవ్వవా? I want your touch badly Anu అని క్రిష్ హార్ట్ఫుల్గా అంటే అను గుండె వేగం పెరుగుతుంది. Anu are you there? హా చె చెప్పండి అభి గారు, నేను అడిగిన దానికి ఆన్సర్ చేయలేదు ఇంకా అని క్రిష్ అంటే, మీకు ఇవ్వడానికి నా దగ్గర మీ బేబీ తప్ప ఇంకేమీ లేదు అభి గారు అని అంటుంది. ఇవ్వాలనుకుంటే చాలానే ఇవ్వచ్చు, నీ ఊపిరికి నా ఊపిరి అందేలా లెక్కలేనన్ని ముద్దులు, ఇద్దరి గుండె చప్పుడు ఒకటి చేసి గాలి కూడా మన మధ్య రావడానికి సందేహపడేలా గాఢమైన కౌగిళ్ళు, నా పంటిఘాట్లకు ఎర్రబడి కందిపోయే నీ చెక్కిళ్ళు, ఇలా ఒకటేమిటి ఎన్నైనా ఇవ్వొచ్చని క్రిష్ అంటాడు. మొదటిసారి క్రిష్ నుండి అలాంటి మాటలు వింటున్న అను షాక్తో కప్పలాగా నోరు తెరిచి, అభిగారు మీరేనా ఇలా మాట్లాడుతోందని అను అడుగుతుంది. నేను కాకుండా నీతో ఇలా ఇంకొకరు ధైర్యం చేసి మాట్లాడే ఛాన్స్ నేను ఇస్తానా అంటే, ఎప్పుడూ మీరు ఇలా నాతో మాట్లాడలేదు, మీకు కూడా మాటలు వస్తాయా అని అనుమానంతో అడిగాను అభిగారు. నాకు కూడా మాటలు వస్తాయి అని నీ వల్లే తెలిసింది, నువ్వు వింటానంటే ఇంకా చాలా చెప్తానని క్రిష్ అల్లరిగా నవ్వుతూ బాల్కనీ నుండి బయటకు చూస్తూ అంటాడు. సిగ్గుతో అను మాటలు బందవుతాయి. ఓయ్ నన్ను మిస్ అవుతున్నావా అని ఆమె ఏం చెప్తుందనని ఆశగా అడుగుతాడు క్రిష్. అవునని నిజం చెప్పలేక, కాదని అబద్ధం చెప్పలేక అను మ్యూట్ అవుతుంది. అబద్ధం చెప్తే వచ్చాక నీ బుజ్జి లిప్స్కి బొక్కలు పడతాయి, వాటికెందుకు పాపం కష్టం, సో బుద్ధిగా నా పాపగా నిజం చెప్పు. నేనేం పాపను కాదు, నా కంటికి పాపవే కానీ నిజం చెప్పు అను, మిస్ అవుతున్నావా లేదా? రెండు నిమిషాల తర్వాత నైట్ నిద్ర రాలేదండి అని అను అంటే, ఓయ్ నేనేం అడుగుతున్నా నువ్వేం చెప్తున్నావని క్రిష్ అంటాడు. ట్యూబ్లైట్ అని తిట్టుకొని మీ వామ్ హగ్ లేక నైట్ నిద్ర రాలేదని చెప్తున్నాను అభి గారని కాల్ కట్ చేస్తుంది అను. కట్ అయిన మొబైల్ వైపు చూస్తూ I know you love me, దూరంగా ఉండి పిచ్చెక్కిస్తున్నావు పాప అని అనుకుని ప్రభ బ్రేక్ఫాస్ట్ తీసుకొని రావడంతో రూమ్లోకి నడుస్తాడు క్రిష్. అద్దంలో చూసుకొని సిగ్గుతో ఎర్రగా మారిన చెక్కిళ్ళను చూసుకుంటూ నన్ను పూర్తిగా మీ మాయలో పడేశారు. నిజంగానే మీరు ఒక పెద్ద దొంగ, పేరుకి సార్థకం చేసుకున్నారు. అత్తయ్య గారు మామయ్య గారు మీకు ఊరికే అభిరామ్ కృష్ణ అని పేరు పెట్టలేదనుకొని కిందకు వెళ్ళి శ్రద్ధగా పూజ చేసి అందరికీ హారతిచ్చి గార్డెన్లో ఉన్న కన్నయ్య మూర్తికి పూజ చేసి లోపలికి వస్తుంది. నడి ఇంట్లో లక్ష్మీదేవుల నిండుగా తిరుగుతూ ఉన్న అనుని చూసి బామ్మ, సుజాత, లక్ష్మి కళ్ళు అను మీద నుంచి తిప్పలేరు. హారతి పళ్ళెంతో ముందుకు వెళ్తూ ఉంటే వంశీ జాగింగ్ కంప్లీట్ చేసుకొని ఆమెకు ఎదురుగా వస్తాడు. వంశీ హారతి తీసుకో అని అను అంటే కళ్ళతో హారతి అద్దుకొని అనుకి మెటికలు విరుస్తాడు. చిన్నగా నవ్వి ఎప్పుడు వచ్చావని అడిగితే ఎర్లీ మార్నింగ్ అని తన రూమ్కి వెళ్తూ ఉంటే కాఫీ అని అను అంటే నో ప్రోటీన్ షేక్ అమ్మ తెస్తుందిలే, నువ్వే పని చెయ్యకని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోతాడు. క్రిష్తో సహా మూవీ యూనిట్ అంతా అంటే ఒక ఏడుగురు ప్రెస్ మీట్లో పాల్గొంటే మీడియా వాళ్ళు సినిమా నుండి పర్సనల్ లైఫ్ మీద టార్గెట్ చేసి, క్రిష్ సార్ మీరు మీ ఆవిడకి డివోర్స్ నోటీస్ పంపారని బయట టాక్, is it true అని ఒక అతను అడుగుతాడు. It's my personal life, నా పర్సనల్ విషయాలు నేను ఎవరితోనూ షేర్ చేసుకోనని ముక్కుసూటిగా నిర్మోహమాటంగా అంటాడు క్రిష్. పాలిపోయిన ముఖంతో వాడు కూర్చుంటే ఇంకొకడు శాన్వి ఇచ్చిన మనీకి న్యాయం చేస్తూ, మీరు మీ కో ఆర్టిస్ట్ శాన్వి అగర్వాల్ గారు రిలేషన్లో ఉన్నట్టుగా పుకార్లు షికార్లు చేస్తున్నాయి, దీనిపై మీ స్పందన అని అతడు అడగగానే పిడికిలు బిగించి తన ఆవేశాన్ని అణుచుకుంటూ క్రిష్ it's not true, తనకి నాకు ఎలాంటి సంబంధము లేదు అని కుండబద్దలు కొట్టినట్లుగా చెప్పేస్తాడు క్రిష్. Thank you sir అని అంటూ అతను కూర్చుంటే మిగతా వాళ్ళు ఇంకా ఏవేవో క్వశ్చన్స్ని అడుగుతూ ఉంటే వాటికి క్రిష్ కోపాన్ని చూసిన డైరెక్టర్ తనే అన్నిటికీ ఓపిక్గా ఆన్సర్ చేస్తాడు. అలా మధ్యాహ్నం వరకు ప్రెస్ మీట్స్, ప్రమోషన్స్ అయిపోతే ఈవినింగ్కి ఇంకో రెండు షోలు కూడా కంప్లీట్ చేస్తారు. నైట్కి పార్టీ అని అక్కడే రూమ్స్ బుక్ చేసిన హోటల్లోని కింద ఓపెన్ గార్డెన్లో ఫిక్స్ చేస్తారు. మూవీ ఇండస్ట్రీలో ఉన్న పెద్దలు కూడా చేరుకుంటే క్రిష్ ఇంకా మూవీస్ చేయనని ముందే డిక్లేర్ చేయడంతో అతని మీద ఆశలు పెట్టుకున్న ప్రొడ్యూసర్స్ నిరాశతో వెనుదిరుగుతారు. ఎవరికి వాళ్ళు తాగుతూ మంచి హోరెత్తించే మ్యూజిక్తో తూలుతూ ఉంటే ఒక కార్నర్లో కూర్చున్న క్రిష్ విస్కీ గ్లాస్ తీసుకొని సిప్ చేస్తూ చూస్తుంటాడు. టైం పది దాటుతుంటే అనూకి గుడ్ నైట్ పాప అని మెసేజ్ సెండ్ చేసి రూమ్ వైపు వెళ్తాడు. క్రిష్ వెళ్తుంటే వెనకే ఫుల్గా తాగిన శాన్వి క్రిష్ వెనక పడుతుంది. చిరాగ్గా చూస్తూ ఏయ్ నీ రూమ్కి పో అని అరుస్తాడు Krish. No Krish, I want you, నువ్వు లేకపోతే నేను ఉండలేను, I love you అని మీద పడుతూ ఉంటే రెక్క పట్టుకొని ఏయ్ ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదా, నాతో కొట్టించుకోవాలని ట్రై చేస్తావెందుకు, because అందుకు నిన్ను టచ్ చెయ్యాలి, అది కూడా నాకు ఇష్టం లేదు, గెట్ లాస్ట్ అని అరిచి తన రూమ్ వైపు వెళ్ళిపోతూ ఉంటే ఎందుకు క్రిష్ ఇంత హార్డ్గా మాట్లాడి నువ్వు నా హార్ట్ని బ్రేక్ చేస్తావు, అను కోసమా, తనని నువ్వు ఈరోజు కోరుకున్న నీతో ఉండలేదు. గుర్తుందా? నీతో ఒక్క రాత్రికే నరకం చూసి హాస్పిటలైజ్ అయ్యింది. అలాంటిది నిన్ను తట్టుకొని నీతో లైఫ్ లాంగ్ ఎలా ఉంటుంది? నిన్ను బేర్ చేస్తూ లైఫ్ లాంగ్ నీకు సుఖాన్ని ఇస్తుంటాను క్రిష్. తనని వదిలేయ్, లేకపోతే నీ గర్ల్ ఫ్రెండ్స్ గురించి తనకి చెప్పేస్తాను. ప్లీజ్ క్రిష్, నన్ను యాక్సెప్ట్ చేయి. ఎలాగూ ఇంకో త్రీ మంత్స్లో డివోర్స్ వస్తాయి కదా అని అంటుంది. క్రిష్ శాన్వి గొంతు పట్టుకొని గోడకి లాక్ చేస్తూ, నా వైఫ్కి ఇచ్చిన మాట కోసం చాలా పేషెన్స్గా ఉన్నాను. నన్ను రెచ్చగొట్టడానికి ట్రై చేయకు. ఏమన్నావు? లైఫ్ లాంగ్ సుఖం ఇస్తావా? You know what, నీతో వంద సార్లు పడుకున్నా రాని సాటిస్ఫాక్షన్ నువ్వంటున్న సుఖం నా పెళ్ళాం చేయి పట్టుకున్న చాలు నాకు వస్తుంది. అది అను అంటే గర్ల్ ఫ్రెండ్స్ గురించి చెప్తావా? గో హెడ్, తనకి మొత్తం తెలుసు. నువ్వు కొత్తగా షో చేయాల్సిన అవసరం లేదని నీ నోట్లో నుంచి అను నేమ్ వచ్చినా I lost my control, mind my words అని చెప్పి వెళ్ళిపోతాడు క్రిష్. మరి ఇన్ని రోజులు నన్ను నీ అవసరానికి వాడుకున్నావు, దానికేం ఆన్సర్ చేస్తావు క్రిష్? వెళ్తున్న వాడల్లా ఆగి శాన్వి వైపు చూస్తూ, what the ఫా, నువ్వు నా దగ్గరికి వచ్చావా లేక నేను నీ దగ్గరికి వచ్చానా అని క్రిష్ అంటే శాన్వి ముఖం అవమానంతో వాడిపోతుంది. నన్ను రెచ్చగొట్టి చాలా పెద్ద తప్పు చేశావు Shanvi, you pay this for అని కోపంగా చెప్పి రూమ్లోకి వెళ్ళిపోతాడు క్రిష్. శాన్వి అన్న మాటలే క్రిష్ బ్రెయిన్లో తిరుగుతూ ఉంటే, నో, అనుతో నేను లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, సెక్స్ ఒకటే లైఫ్ కాదని అను నాకు చూపించింది, నా నేచర్ నేను మెల్లగా మార్చుకుంటానని అనుకుంటాడు క్రిష్. ఆ రాత్రి అలా గడిచిపోతే ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్కే క్రిష్ హైదరాబాద్ చేరుకుంటాడు. ఇంకా టైం ఐదే అవుతుండటంతో అను మంచి నిద్రలో ఉంటే జాగింగ్ కోసం రోజు ఎర్లీ మార్నింగే నిద్రలేచే వంశీ కాసేపు క్రిష్తో మాట్లాడి గేట్ దాటుతాడు. రూమ్కి వెళ్ళిన క్రిష్ ఒక పక్కకి తిరిగి గాఢ నిద్రలో ఉన్న అనుని చూసి పెదవులు అందంగా విచ్చుకుంటే ఫ్రెష్ అయ్యి ఆమె పక్కన చేరతాడు. అప్పుడే ఫ్రెష్ అవ్వడం వలన ముక్కుకి మత్తుగా షవర్ జెల్ స్మెల్ తగులుతూ ఉంటే మత్తుగా కళ్ళు తెరిచి చూస్తుంది. తన గర్భాన్ని చుట్టేసిన చేతిని చూసి చిన్నగా నవ్వి అటువైపు క్రిష్కి అభిముఖంగా తిరుగుతుంది. గుడ్ మార్నింగ్ అని అను ముక్కు లాగితే, గుడ్ మార్నింగ్ అభి గారు, ఎప్పుడు వచ్చారని అడుగుతుంది. జస్ట్ now, ఇంకా టైం ఐదే అవుతుంది, పడుకో అని క్రిష్ అంటే, మిమ్మల్ని చూశాక నా నిద్ర ఎగిరిపోయిందండి అని అంటుంది అను. అచ్చా, పోనీ వామ్ హగ్గివ్వనా, నిద్రొస్తుందని క్రిష్ మీసం చాటున నవ్వుని దాస్తూ అంటాడు. సిగ్గుతో ఆమె తలదించేసి ముడుచుకుపోతే క్రిష్ నువ్వు బ్లష్ అవుతుంటే ఇంకా క్యూట్గా ఉంటావని అను బుగ్గ లాగుతాడు. ఏం తింటున్నావు పాప, బుగ్గలు బందరు లడ్డులా భలే సాఫ్ట్గా ఉన్నాయని అంటాడు క్రిష్. అభి గారు, మీరే నాకు ఫుడ్ ఎక్కువగా పెట్టి ఇప్పుడు ఇలా వెయిట్ గెయిన్ అయ్యానని వెక్కిరించడం ఏమీ బాగోలేదండి అని మూతి నల్లగా పెడుతుంది అను. మూతి ముడిచిన అను బుగ్గలని లిప్స్తో నాన్ స్టాప్గా చిట్టి చిట్టి ముద్దులు పెడుతూ ఇలాగే బాగున్నావు అను, చబ్బీగా క్యూట్గా, I like it అని అంటాడు క్రిష్. చిన్నగా నవ్వి క్రిష్ గుండెల్లో ఒదిగిన అను నిద్రలోకి జారుకుంటే నుదుటిన ముద్దిచ్చి పాపిట్లో ఎర్రగా దట్టంగా పెట్టుకున్న కుంకుమ మీద చూపులు నిలుపుతాడు. బంప్ని నిమురుతూ ఉంటే క్రిష్ నిమిరిన చోట్ల బేబీ కిక్స్ ఇస్తూ ఉంటుంది. కిందకి జరిగి చీరని తప్పించి కిస్ చేసి కళ్ళు మూసుకుంటే non stop journey plus flight లాగ్కి body pains తెలుస్తూ ఉంటే కళ్ళు మూసుకుంటాడు క్రిష్. బ్రేక్ఫాస్ట్ చేసుకొని అనుని తీసుకొని తన మ్యాన్షన్కి స్టార్ట్ అవుతాడు క్రిష్. దారిలో అనుకు కావాల్సిన థింగ్స్ కొనిచ్చి ఇంటికి కార్ని పోనిస్తాడు. ఇంటికొచ్చిన అను వార్డ్రోబ్లో తన థింగ్స్ సర్దుతూ క్రిష్ షర్ట్ ఒకటి చూసి చేతిలోకి తీసుకుంటుంది. ఆ రోజు తనని బలవంతంగా సొంతం చేసుకుంది ఆ షర్ట్లోనే. అది చూసి అను మళ్ళీ ఆ రాత్రి తను తీసుకున్న వేదన గుర్తు చేసుకుంటూ ఉంటే అను జ్యూస్ అంటూ క్రిష్ పైకి వస్తాడు. అను చేతిలో ఉన్న షర్ట్ని ఏదో లోకంలో ఉన్న అనుని చూసి అను అని క్రిష్ పిలవగానే షర్ట్ని లోపల పెట్టేసి చెప్పండి అభి గారు అని తడబడుతూ అంటుంది. ఒక క్షణం ఆమెని సూటిగా చూసి జ్యూస్ తాగని గ్లాస్ చేతికిచ్చి ఆ షర్ట్ని తీసుకొని డస్ట్బిన్లో పడేస్తాడు క్రిష్. అను గ్లాస్ పక్కన పెట్టి క్రిష్ దగ్గరికి పరుగున చేరుకొని గట్టిగా హగ్ చేసుకొని ఏడుస్తూ చాలా పెయిన్ అభి గారు, ఇప్పుడున్నట్లు అప్పుడు నాతో ఎందుకు ఉండలేదు, ఆ నైట్ని నేను మర్చిపోలేకపోతున్నాను అభి గారు, అంత రూడ్గా అలా ఎలా బిహేవ్ చేశారండి, గదిలో ఒక్కటే ఉండాలన్నా భయం వేస్తోందని ఏడుస్తుంది అను. అనుకి ఎలా సర్ది చెప్పాలో తెలియక ఆమె పడిన బాధకు తీసుకున్న పెయిన్కి అతని కళ్ళ వెంబడి కన్నీరు కారితే మౌనంగా అనుని హగ్ చేసుకొని ఆమె వీపు నిమురుతాడు క్రిష్. కాసేపటికి హగ్ నుండి విడబడితే అను చెయ్యి పట్టుకొని ఆపుతూ I love you అను అని హార్ట్ఫుల్గా అంటాడు క్రిష్. అను బాధ ఆ మాటకి ఎగిరిపోతే జరిగిన దాన్ని నువ్వెంత తొందరగా మర్చిపోతే మన లైఫ్ అంత అందంగా ఉంటుంది Anu, I am waiting for your reply అని అంటాడు క్రిష్. కింద పెదవిని పంటి కింద నలుపుతున్న అను ఏది కూడా మాట్లాడకుండా ఏం చెప్పకుండా ఉంటే I two అని చెప్పొచ్చు కదా పాప అని ముద్దుగా అడుగుతాడు క్రిష్. బ్యాక్ పెయిన్గా ఉంది కూర్చుంటానని అను అంటే అను టాపిక్ చేంజ్ చెయ్యకని క్రిష్ అసహనంగా అంటే లేదు నిజంగానే బ్యాక్ పెయిన్గా ఉందని అను అంటుంటే సిక్స్ మంత్ రన్నింగ్లో ఉన్న అనుకి ఇంక నుంచి బ్రెస్ట్ సైజ్తో పాటు బంప్ సైజ్ కూడా పెరిగి బ్యాక్ పెయిన్ వస్తుందని వైదేహి చెప్పిన మాటలు గుర్తొస్తాయి క్రిష్కి. సరే ఇలా రా అని బెడ్ మీద పడుకోబెట్టి బంప్కి సపోర్ట్గా పిల్లోస్ పెట్టి కబోర్డ్ నుండి అను డాక్టర్ వైదేహి సజెస్ట్ చేసిన ఆయింట్మెంట్ తీసుకొని ఆమె పక్కన కూర్చుంటాడు. పిన్ తీ అని అను అంటే గతుక్కుమని అను ఏ ఏంటండి అని టెన్షన్గా అంటే అను don't be silly, నిన్ను నేను మొత్తం చూశాను, నీలో నేను ఇంకా చూడనిది ఏమైనా మిగిలుందా అని క్రిష్ అంటాడు. క్రిష్ మాటకి అను బుగ్గలు వెచ్చని ఆవిర్లతో పొంగితే క్రిష్ని నిట్టూర్చి పిన్ తీస్తాడు. కొంగు పక్కకు తీసి బంప్కి పిల్లో సపోర్ట్తో ఒక సైడ్కి తిరిగితే లంగా ముడి కూడా లూజ్ చేసి కిందకి లాగుతాడు. తెల్లగా పాల మీగడలా నున్నగా ఉన్న నడుముకి ఆయింట్మెంట్ తన పొడవాటి వేళ్లతో మెల్లగా రాస్తూ ప్రెషర్ ఇస్తూ ఉంటే అనుకి హాయిగా ఉండి కళ్ళు మూసుకుంటుంది. కాసేపు మసాజ్ చేసి చీరని సరిచేసి హ్యాండ్ వాష్ చేసుకొని అను అని పిలిస్తే హాయిగా నిద్రలోకి జారుకొని ఉంటుంది. ఈడియట్ తినకుండా పడుకుందనుకొని వెల్లకిలా తిప్పి ఏసీ పెంచి బాల్కనీలోకి నడుస్తాడు క్రిష్. ఏడో నెలలో ఉన్న తన గర్భాన్ని నిమురుకుంటున్న అను తడి తలని రంగమ్మ తుడుస్తూ ఉంటే రంగమ్మ అని అను పిలుస్తుంది. చెప్పనుమ్మ అని రంగమ్మ అంటే ఏడో నెలని కదా శ్రీమంతం చేసేదని అడుగుతుంది పొట్ట నిమురుకుంటూ. అవునమ్మా, మీకు కూడా ఇప్పుడు ఏడో నెలే కదమ్మా, క్రిష్ బాబు చేస్తాడులే అని అంటుంది. లేదు రంగమ్మ, ఆయనకి ఇలాంటివన్నీ ఇష్టం ఉండదు, నాకు కూడా శ్రీమంతం చేసుకోవాలని ఉందని ఆశగా అడుగుతుంది అను. అదంతసేపు అను అమ్మ, క్రిష్ బాబు నువ్వు అడగాలి కానీ ఆకాశం ఎత్త ఎత్తు పందిరి వేసి అంగరంగ వైభవంగా పెద్దల మధ్య సంబరంగా చేయరా ఏంటి అని అంటుంది రంగమ్మ. మీటింగ్ కంప్లీట్ అవడంతో అను కోసం వచ్చిన క్రిష్ గుమ్మంలోనే అను మాటలు విని అటు నుంచి అటే వెళ్ళిపోతాడు. ఆ రోజు సాయంత్రానికి ఇంటికి అలసిపోయి వచ్చిన క్రిష్ని చూసి అను, అభి గారు బాగా టైర్డ్ అయినట్టున్నారు, కాఫీ తీసుకురానా అని క్రిష్ ముందుకొస్తుంది. సోఫాకి తల వెనక్కి వాల్చి పడుకున్న క్రిష్ కళ్ళు తెరిచి నీలం రంగు చీరలో వదులుగాలిన జడ, తల్లో తురిమిన మల్లెలు పరిమళం ముక్కుకి మత్తుగా తాగుతుంటే చేతి నిండా గాజులు వేసుకున్న మట్టి గాజులు నీరు పట్టి బొద్దుగా తయారైన బాడీని చూసి చిన్నగా స్మైల్ చేసి ఇలా రా అని చెయ్యి చాపుతాడు. క్రిష్ చెయ్యి అందుకొని పక్కన కూర్చుంటే అను ఒళ్ళో తలపెట్టుకుని చీర కొంగులో తన ముఖం దాచుకొని ఉబ్బిన నాభి భాగాన్ని ముద్దాడుతాడు. కథ ఇంకా ఉంది. ఇప్పుడిప్పుడే క్రిష్ అనుల మధ్య అపార్థాలన్నీ తొలగిపోయి ఒక్కటవుతున్నారు. అనుకి కూడా క్రిష్ ప్రేమ అర్థమయ్యి అతనికి దగ్గర అవ్వాలని అనుకుంటుంది. మరి ఇలాంటి టైంలో మళ్ళీ ఆ శాన్వి వీళ్ళిద్దరినీ దూరం చెయ్యదు కదా. శాన్వి వల్ల అను కృష్ణ జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి? మరి వీళ్ళిద్దరూ కలిసి ఉంటారా, విడిపోతారా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మంచి కథల కోసం సబ్స్క్రైబ్.